తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నీ నా జీవితాల్లో యేసయ్య ఒక లాటరీ కాదు. కష్టాలు వచ్చినప్పుడు ఏసై దగ్గరకు వచ్చాం, ఈ ఏసై దగ్గరకు వస్తే కష్టాలు తీరట్లేదు కాబట్టి లోకంలోకి వెళ్ళిపోయి లోకరితమైనవి ఆచారాలను ప్రయత్నిద్దాం, మూఢనమ్మకాలని ప్రయత్నిద్దాం అని అనుకుంటే మనల్ని మనము మోసపరుచుకుంటున్నట్టు. కానీ నీవు నేను గుర్తుపెట్టుకోవాల్సింది the servants protection. ఆయన నిన్ను నన్ను ఏ విధంగా సంరక్షిస్తున్నారు, ఆయనపై నమ్మకం కలిగి నువ్వు జీవించు. ఈరోజు నువ్వు తెలుసుకుంటావు, ఈరోజు నువ్వు తెలుసుకుంటావు. ఆయన యందు నమ్మకంగా ఉన్నవాడు ఎన్నడూ కూడా అవమానపరచబడరు, ఎన్నడూ కూడా సిగ్గుపరచబడరు అనే మాట రాయబడింది. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 23వ వచనం. ఈరోజు నీ జీవితాల్లో నువ్వు దేని కొరకైతే ప్రార్థిస్తున్నావు, దేని కొరకైతే నువ్వు ఎదురు చూస్తున్నావు, దేని కొరకైతే నువ్వు కన్నీరు ప్రార్థన చేస్తున్నావు, ఆ ప్రార్థనకి తగ్గ జవాబు ఆనవాలి కూడా నీకు కనపడట్లేదేమో. కానీ నోవా గారు దేవుడు చెప్పింది చేశారు. ఆయన చెయ్యగా దేవుడు ప్రపంచమంతట్లో నోవా గారు వారి కుటుంబాన్ని రక్షించారు. అబ్రహాం గారు దేవుడు చెప్పింది ఆయన చేశారు. ఆయన జీవితంలో మిడిల్లో సొంత ప్రయత్నాన్ని ప్రయత్నించారు దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చడానికి. కానీ వాగ్దానం చేసిన దేవుడు గొప్ప దేవుడు, అది నిరర్థకం కానేరదు, అది ఖాళీ మాటలు కాదు. ఆ వాగ్దానాలు జీవం కలిగినవి, ఆ వాగ్దానాలు నెరవేరేవి. నీవు నేను చేయవలసిన పని ఆయన యందు అపార నమ్మకం కలిగి జీవించాలి. ఈరోజు ఆ విధంగా మనం జీవిస్తున్నాం. ఆ విధమైన అపారమైన నమ్మకంతో మనం ఉన్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. అలాంటి నమ్మకం మన జీవితాల్లో రావాలి. ఈరోజు ఈ వీడియో మీరు గమనిస్తే ఆ డబ్బాలన్నీ ఎంతో ఎత్తుగా ఉన్నాయి. అయ్యో ఇది మొయ్యాలి, అయ్యో ఇది పడిపోతుంది అని ఒక అనుమానం ఎక్కడ కూడా ఆయన జీవితంలో ఆ నిరీక్షణ లేకుండా ఆయన జీవించలేదు. ఆ వ్యక్తి ఆ డబ్బాలు మోసాడు, తొలగించవలసింది ఒక లేయర్ని తొలగించాడు, ఆ డబ్బాలు ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాడు. ఈరోజు నీ నా జీవితాల్లో ఏ మాలిన్యాలు ఇంకా మన జీవితాల్లో, ఏ పాపాలు మన జీవితాలు అవి తొలగించుకోగలిగితే దేవుడు నీ నమ్మకానికి తగ్గట్టు, నీ నా నమ్మకానికి తగ్గినట్టు, నీ నా నిరీక్షణకి తగ్గట్టు ఆశీర్వదించాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నామేమో. ముసలిలు వెంటాడుతున్నాయి, తినేస్తున్నాయి. ముసలి రాజ్యంలో ఈ జీబ్రా ఉంది, వెంటాడి వేధించి అన్నీ చేస్తున్నా ఆ జీబ్రాకున్న ఒక నిరీక్షణ, నేను ఏ పరిస్థితులున్నా నేను బయటకు రాగలుగుతానని ఒక నిరీక్షణ, ఒక నమ్మకం కలిగి ఉంది. అది బయటకు వచ్చింది. ఈరోజు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నీ విశ్వాసం హేళన చేయబడుతుంది, నీకున్న నమ్మకం హేళన చేయబడుతుంది, నీకున్న నిరీక్షణ హేళన చేయబడుతుంది. నువ్వు ఎన్నో నిందలు నువ్వు జీవితాల్లో పొందుకుంటున్నావు, ఎన్నో అవమానకరమైన పరిస్థితులు, మాటలు నీ జీవితంలో నువ్వు పొందుకుంటున్నావు. కానీ నువ్వు కోరుకున్న దానికంటే, నువ్వు తలంచిన దానికంటే, నువ్వు ప్రార్థించిన దానికంటే దేవుడు గొప్ప రీతిలో ఆశీర్వదించి దేవుడు ఈరోజు నీ తోడున్నారు. ఆ కార్యం నీ జీవితాల్లో జరగాలి అనగా ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, ఏ దేవుడైతే నోవా గారిని ఆశీర్వదించి వర్షం అనే మాట విననప్పుడు, వర్షాన్ని చూడనప్పుడు, ఆయన దేవుని వాక్యానికి విధేయత చూపెట్టినప్పుడు ఈ భూప్రపంచంలో అంతా నోవా గారు వారి కుటుంబం కాపాడబడినట్టు దేవుడు కూడా నీ విధేయతను బట్టి నిన్ను కూడా దేవుడు కాపాడునుగాక.
అబ్రహాం గారి జీవితంలో ఏ విధంగా అయితే చూడబడని నిరీక్షణ కలిగి ఉన్నారు, ఆయన జీవితంలో ఏ పరిస్థితులు మారుతున్నట్టు మారే పరిస్థితులు ఆనవాలి లేదు, వయసు పెరిగిపోతుంది, సంతానం కలగట్లేదు అన్న పరిస్థితుల్లో కూడా దేవుడి యందు నమ్మకం కలిగి నిరీక్షణ కలిగి జీవించారు. దేవుడు అబ్రహాం గారిని కానీ, నోవా గారిని కానీ, బైబిల్లో దేవుడి యందు నమ్మకంగా ఉన్న ఎవరిని కూడా అవమానకరమైన పరిస్థితుల్లోకి రానియకుండా, సిగ్గుపడే పరిస్థితుల్లోకి రానియకుండా దీవించారు. ఆ విధంగా దేవుడు నిన్ను కూడా దీవించి నీ నమ్మకానికి, నీ నిరీక్షణకి, నీ విధేయతకి దేవుడు ఆ విధంగా నిన్ను కూడా ఆశీర్వదించునుగాక. ఆ కార్యం జరుగునగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరు మరవకండి.